అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గారిని చూసి భయపడుతున్నది. భయపడి ఆ భయాన్ని కార్యకర్తలపై, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై తమ ప్రతాపాన్ని చూపిస్తున్నది అనే నిదర్శనము ఈరోజు నెల్లూరు జిల్లాలో జరిగింది. ఎందుకంటే నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎంతో పట్టుదలతో ప్రభుత్వం చేసే అరాచకాలను బయటికి తీస్తున్నారు. ప్రతిరోజు ప్రభుత్వం చేసే ప్రతి తప్పుడు పనిని బయటికి తీసి విమర్శిస్తున్నారు. ప్రజలకు తెలియచేయాలి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది అని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నందువలన వైఎస్ఆర్సీపీ నాయకులను, ఆయన అభిమానులను, ఆయన తోడు నీడుగా ఉండేవారిని వేధింపులకు గురి చేస్తున్నారు అనే దానికి నిదర్శనం మందల వెంకట శేషయ్య గారి అరెస్టు. ఒక పక్క వారి బంధువులే చెప్తున్నారు, మందల వెంకట శేషయ్య గారు మా కోసం ఎంతో మంచిగా పనిచేశారు, మాకెంతో సహాయం చేశారు అని. అయితే టీడీపీ నాయకుల జోక్యముతో, తప్పుడు ఆరోపణలతో ఈరోజు అతనిపైన కేసు పెట్టి ఎప్పుడో 2021లో జరిగిన సంఘటన, అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు? ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 6 నెలలైంది. ఇప్పుడు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? గుడ్డిగాడిదలకు ఏమైనా పళ్ళు తోముతున్నారా? ఇది ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతున్నారా లేక రాజరిక పరిపాలన జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ప్రజలకు తెలియాలి. సోదరులారా, ఇంత దుర్మార్గంగా ఏ రోజు చూడలేదు పరిపాలన. ప్రశ్నిస్తున్నారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి వారి అభిమానులపై, వారు తోడుగా నీడుగా ఉండే వారిపై లేనిపోని అభండాలు వేసి వారిపైన కేసులు పెట్టి వారిని కేసులు ఇరికించి జైలులో పెట్టడము ఎంతవరకు న్యాయము? ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. నిన్న ఒక సంఘటన జరిగింది. 2 రోజుల కలెక్టర్ల సమావేశానికి ఆఫీసర్లు, ఎస్పీలు, కలెక్టర్లు అందరూ కలిసి 2 రోజుల సమావేశానికి 1,20,00,000 రూపాయలు ఖర్చు చేశారు. ఒక పక్క అంటున్నారు మా దగ్గర డబ్బులు లేవు, పిచికారి చేసేదానికి మందు డబ్బులు లేదు, మా దగ్గర డబ్బులు లేదు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేదానికి డబ్బులు లేదు, అమ్మ ఒడికి డబ్బులు లేవు, ఏమడిగినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. తెచ్చిన 70,000 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు? మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా నేను. ఇది మా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల డబ్బు, మా డబ్బుతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. గౌరవ ముఖ్య చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ప్రజల డబ్బుతో మీరు జీతాలు తీసుకుంటూ, మీరు కులుకుతూ, మీరు డాన్సులు చేస్తూ మమ్మల్ని ఇరికిస్తారా? పేద ప్రజలు లోన్లు కొట్టి మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి కలెక్టర్ల సమావేశానికి 1,20,00,000 రూపాయలు ఖర్చు పెడతారా? అడిగితే జైల్లో పెడతారా? అంటే ఇది ప్రజా పరిపాలన లేకపోతే రాజరిక పరిపాలన చేస్తున్నారా మీరు? మీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక క్యాలెండర్ పద్ధతి ప్రకారం జనవరి నుండి డిసెంబర్ దాకా ప్రతిరోజు, ప్రతి నెల ఏదో ఒక పథకం, వైఎస్ఆర్ వాహనమిత్ర అని, వైఎస్ఆర్ విద్యామిత్ర అని, షాదీ తోఫా అని, చేయూత అని, ఒకటి ఆసరా అని, ఒకటి కాదు రెండు కాదు, వైఎస్ఆర్ రైతు భరోసా అని ప్రతి పథకాన్ని ప్రతి నెల ఇస్తా పోయారు. ఇప్పుడు మీరు వచ్చి 6 నెలలైంది, ఒక్క రూపాయి ఇవ్వలేదు. మీరు తెచ్చిన 70,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోశారు? ప్రజలకు శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక శక్తి, జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనం. అటువంటి వ్యక్తిని మీరు ఇరికించాలని చూస్తున్నారు. మీరు ఏమి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏమీ చేయలేరు. తిరిగి రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఎటువంటి సందేహం లేదు. ఇకనైనా ప్రజలు కళ్ళు తెరిచి చూడాలి, ఎవరి పరిపాలన ఏ విధంగా ఉన్నదనేది అందరినీ వేడుకుంటున్నాను, యువతను వేడుకుంటున్నాను, ముఖ్యంగా రైతు సహోదరులను వేడుకుంటున్నాను. దయచేసి ఆలోచించాలని, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, ఈ అన్యాయాన్ని ప్రశ్నించాలని అందరినీ చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.